ఈ మధ్య ఎక్కడ చూసినా ఎలక్ట్రిక్ బైకులు పేలుతున్న ఘటనలే కనిపిస్తున్నాయి. ఛార్జ్ చేసే సమయంలో ఓవర్ హీట్ అయి అగ్ని ప్రమాదానికి గురవుతున్నాయి. భారీగా ఎగిసిపడే మంటలతో సమీపంలో ఉండే విలువైన వస్తువులు, ఇంటి సామగ్రి కూడా దగ్ధమవుతోంది. ఫలితంగా యజమానులకు తీవ్ర ఆస్తి నష్టం తప్పటం లేదు. jagityal జిల్లాలో ఎలక్ట్రిక్ బైక్ అగ్ని ప్రమాదానికి గురై ఇల్లంతా మంటలు వ్యాపించి భారీ ఆస్తి నష్టం వాటిల్లింది. ఈ ఘటన మరవక ముందే మంచిర్యాల జిల్లాలోనూ ebike ఓ యజమానిని నిండా ముంచేసింది. రాత్రి ఛార్జింగ్ పెట్టి పడుకున్న ఆ యజమానికి తెల్లవారి లేచి చూసేసరికి ఈ ఎలక్ట్రిక్ బైక్ షార్ట్ సర్క్యూట్తో ఏకంగా నాలుగు బైకులు కాలి బూడిదయ్యాయి. చింతపండు వాడలో కిరాణా షాప్ నిర్వహిస్తున్న తిరుపతి అనే వ్యక్తి నాగరాజు అనే వ్యక్తి ఇంట్లో అద్దెకుంటున్నాడు. ఎప్పటిలాగే ఇంటి ముందు ఎలక్ట్రిక్ బైక్ను పార్క్ చేసి రాత్రి ఛార్జింగ్ పెట్టి నిద్రపోయాడు. అంతే, రాత్రి పదిన్నర ప్రాంతంలో ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్తో భారీ ఎత్తున మంటలు ఎగసిపడ్డాయి. గ్రౌండ్ ఫ్లోర్లో అద్దెకుంటున్న వ్యక్తులకు అసలు ఏం జరుగుతోందో తెలిసేలోపే మంటలు వ్యాపించాయి. ebike పక్కనే పార్క్ చేసిన రెండు స్కూటీలు, ఒక యమహా బైకు కూడా మంటలు అంటుకుని కాలి బూడిదయ్యాయి. యజమాని నాగరాజుతో పాటు రామ్మోహన్ అనే మరో వ్యక్తి బైక్ కూడా ఈ ఘటనలో కాలి బూడిదైంది. మొత్తం నాలుగు వాహనాలు అగ్నికి ఆహుతవటంతో నాలుగు లక్షలకు పైగానే ఆస్తి నష్టం సంభవించినట్లు ఇంటి యజమాని నాగరాజు ఆవేదన వ్యక్తం చేశాడు.